హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నిన్ను నూరేళ్ళు సావాసం సీరియల్లో ఏం జరుగుతుందంటే, ఇంకా ఆరు వచ్చి బాగిని అడుగుతూ ఉంటుంది, ఏమైనా జరిగిందా మీరు బయటకు వెళ్ళినప్పుడు అని చెప్పి. ఎందుకు అడుగుతున్నావు అంటే రాహుకాలంలో వెళ్ళారు కదా అందుకే అని చెప్పి. ఏం లేదక్క, కాకపోతే ఒక లారీ వచ్చి ఇలాగే డాష్ అయిపోయింది, ఈయన వేరే దారిలోకి తీసుకెళ్ళిపోయారని చెప్తుంది. ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా బాగా వెళ్ళిపోయిన తర్వాత అమర్ పిలిచాడని చెప్పి ఇంకే గుప్తా గారిని అడుగుతూ ఉంటుంది, ఏం జరుగుతుందండి అంటే రణవీర్కి కొంచెం డౌట్ వచ్చింది, అంజలి తన కూతురేమో అని చెప్పి. అంటే తెలిసిపోయింది నిజం అంటే చూచాయిగా తెలిసింది కానీ ఇంకా తెలియలేదని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా రణవీర్కి మూడు రోజులు బట్టి కోల్కతా నుంచి ఫోన్ వస్తుందని చెప్పి లాయర్ చెప్తారు. ఇంకా అప్పుడు చెప్తే ఎవరా అని చెప్పి ఎత్తిన వెంటనే మీ కూతుర్ని అమర్ గారే తీసుకున్నారు దత్తత అని చెప్పి అన్న వెంటనే ఇంకా తెలిసిపోతుంది ఇంకా అంజలి రణవీర్ కూతురు అని చెప్పి. ఇంకా అంజలి నీ ఫోన్ చేసి అడుగుతూ ఉంటాడు, నువ్వు ఎలాగ పుట్టావు ఏంటి, నువ్వు ఎలా ఉండేదాని అంటే మా అమ్మ నన్ను చాలా ప్రేమగా చూసుకుంది, నేను పొట్టలో ఉన్నప్పుడు ఏ ఇబ్బంది పెట్టలేదు, మా నాన్న బార్డర్లో డ్యూటీ చేసినప్పుడు అందుకే నేను అంటే ఇష్టం, నన్ను ఎవరు ఏమీ అనరు కూడా అని చెప్పి చెప్తా ఉంటుంది. ఇంకా రణవీర్కి ఏ ఈ విషయాలు ఏమి కూడా నువ్వు ఇంకెవరికి చెప్పకు అంజలి, మన ఇద్దరు ఒక టీం కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా అంజలి అలా చెప్పిన వెంటనే రణవీర్ ఫోన్ పెట్టేసి ఇంకా అమర్ ఫోన్ చేస్తూ ఉంటాడు, అంజలి నా కూతురే కదా ఎందుకు చెప్పలేదు అని చెప్పి, మీరు దత్తత తీసుకున్నారు కదా అని చెప్పి. ఇంకా పరిగెట్టుకొని అమర్ వచ్చేస్తాడు. ఇంకా రాత్రి ఇద్దరు కలిపి వీళ్ళింటికి. ఇంకా అలా వచ్చిన వెంటనే ఇంకా ఆ లాయర్తో అంటూ ఉంటాడు, ఇప్పుడు నిజం తెలిసిపోతుంది చూడు, వాళ్ళే వచ్చి మనకు చెప్తారు అని చెప్పేసి. ఇంకా అమర్ రణవీర్ ఫోన్ చేసిన వెంటనే పరిగెట్టుకొని ఇలా వచ్చి అంటూ ఉంటాడు, ఎందుకు నన్ను పిలిచావు అని చెప్పి. ఎందుకు అసలు నువ్వు మీరు అంజలిని దత్తత తీసుకున్నారు ఆశ్రమం అనాథాశ్రమం నుంచి, నాకు ఎందుకు చెప్పలేదు, అంజలి నా కూతురే అని చెప్పి అన్న వెంటనే ఇంకా అమర్ షాక్తో అలా వింటూ ఉంటాడు. నాకు నిజం తెలిసిపోయిందని చెప్పి మీరు టెన్షన్ పడుతున్నారు అమర్, ఎందుకు చెప్పలేదు అంజలి విషయం నాకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా అమర్ ఏం మాట్లాడకుండా అలా ఉండిపోతాడు.